అండి, నమస్తే. Welcome to Annapurna Kitchen and Vlogs. ఈరోజు మనం లివర్ కర్రీ చేసి చూపిస్తానండి మీకు. చాలా టేస్టీగా సింపుల్గా చేసుకోవచ్చు. ఫస్ట్ మనం లివర్ని నేను ఒక 250 గ్రామ్ చికెన్ తీసుకున్నాను అనమాట. పావు కేజీ నీట్గా వాష్ చేసుకున్నాను. సో స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఒక మందపాటి బాండి పెట్టుకుందాం, కొంచెం మందంగా ఉండాలి. సో ఇప్పుడు మనం దీన్ని దాంట్లో వేసేస్తున్నాను నేను, నీట్గా వాష్ చేసుకున్నది. ఇప్పుడు దీంట్లోకి హాఫ్ స్పూన్ రాళ్ళు ఉప్పు అంటారు కదండి, అది వేస్తున్నాను నేను. వేసేసి దీన్ని బాగా ఉడికిచ్చేద్దాం ఫస్ట్. సో కలిపేసేసుకొని ఉడికిచ్చేద్దాం బాగా. అండి ఇట్లా వాటర్ రిలీజ్ అవుతా బాగా ఉడుకుతుంది అనమాట. ఈ వాటర్ మొత్తం ఇంకిపోయే వరకు ఉడికించండి దీన్ని. అప్పుడు మనం ఆయిల్ వేయాలి. అప్పటి వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికిచ్చేసేయండి. చూసారు కదండి, వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోయినాయి. ఇప్పుడు మనం ఆయిల్ వేస్తాము. నేను ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేస్తున్నాను, 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసేసేసి వీటిని ఇప్పుడు ఫ్రై చేద్దాం బాగా. వేసాం కదా, ఇప్పుడు దీంట్లోకి మనం ఆయిల్ వేసాం కదా, నెక్స్ట్ కొద్దిగంత హాఫ్ స్పూన్ పసుపు వేద్దాం. పసుపు చాలా మంచిది హెల్త్కి. ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసాను. ఇప్పుడు కలిపేద్దాం. ఆల్రెడీ మనం సాల్ట్ వేసాము, ముక్కలకి సాల్ట్ బాగా పట్టేసి ఉంటుంది. ఇప్పుడు జస్ట్ ఈ పసుపులో బాగా ఫ్రై చేద్దాం దీన్ని. చూసారండి, కొంచెం హార్డ్గా ఫ్రై అయిపోయినాయి, అక్కడక్కడ క్రిస్పీ క్రిస్పీగా. ఇప్పుడు మనం దీంట్లోకి కొంచెం ఆనియన్స్ వేసుకుందాం. ఆనియన్స్ ఇంకా పచ్చిమిర్చి వేసేసుకుందాం. నేను ఒక ఆనియన్ తీసుకొని వేసుకుంటున్నానండి. ఒక ఆనియన్, పచ్చిమిర్చి 2 ఇప్పుడు వేసేసి ఫ్రై చేసేద్దాం. సిమ్లో పెట్టేద్దాం. ఇప్పుడు ఆనియన్ సాఫ్ట్ అవ్వాలి కదా, నెక్స్ట్ టమాటో వేయాలి. ఇదిగోండి, ఆనియన్స్ బాగా సాఫ్ట్ అయిపోయినాయి కదా. ఇప్పుడు నేను ఒక స్పూన్ జింజర్ గార్లిక్ పేస్ట్ వేస్తున్నాను. అది కూడా నీట్గా ఫ్రై చేసుకుందాం ఒకసారి. సిమ్లో పెట్టి ఫ్రై చేయండి ఇప్పుడు ఇక్కడ నుంచి. ఇదిగోండి, జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసాను. వేసిన తర్వాత నెక్స్ట్ మనం ఇలా మొత్తం సైడ్కి జరిపేసి మిడిల్లో టమాటో వేస్తాం మనం. ఇప్పుడు ఒక 2 టమాటోస్ చిన్నవి కట్ చేసుకున్నాను నేను, అవి వేసేస్తున్నాను. అవి వేసేసి ఇట్లా మొత్తం చేసేసి ఇట్లా పైన కప్పేద్దాం. కప్పేసి సిమ్లో పెట్టేసేసి దీనిలోకి ఒక హాఫ్ స్పూన్ కారం వేద్దాం. ఇదిగోండి, మొత్తం కప్పేసాం కదా టమాటా లోపల పెట్టేసేసి. ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ కారం వేసాను నేను. ఇప్పుడు కారం వేసేసి దీని మీద లిడ్ క్లోజ్ చేసేసి సిమ్లో ఉడికిద్దాం ఒక 5 మినిట్స్ వరకు. ఆఫ్టర్ 5 మినిట్స్ చూసుకుందాం మనము. చూడండి, బాగా మగ్గిపోయి ఉంటుంది. ఇప్పుడు మనం ఇట్లా స్లోగా స్మాష్ చేసుకుంటూ కలుపుదాం. చూసారా, టమాటా కూడా నీట్గా మగ్గిపోయింది. ఇప్పుడు కలిపేసుకున్నాం కదండి. ఇప్పుడు దీంట్లోకి నేను కొంచెం అంటే కొంచెం వాటర్ వేస్తున్నాను, కొంచెం వేస్తాను వాటర్. ఇప్పుడు హైలో పెట్టేసుకుందాం ఫ్లేమ్. ఇప్పుడు హైలో పెట్టేసుకున్నాం కాబట్టి కొంచెం వాటర్ వేసాం కదా. ఇప్పుడు దీంట్లోకి కొంచెం గరం మసాలా, కొంచెం గరం మసాలా, కొంచెం ధనియాల పౌడర్, ఈ రెండు వేసేసేసి ఒక 2 మినిట్స్ అంటే 2 మినిట్స్ ఉడికిచ్చేసి కొత్తిమీర వేసేద్దాం. ఇదిగోండి, బాగా ఉడికిపోయింది నీట్గా. ఇప్పుడు గరం మసాలా ఇంకా ప్లస్ ధనియాల పొడి నీట్ ఉడికిపోయింది కదా వాటర్లో. సో కర్రీలో ఇప్పుడు నెక్స్ట్ మనం కొత్తిమీర వేసేసుకుందాం. సన్నగా తరుగుకున్న కొత్తిమీర నేను వేసేసుకున్నాను. వేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఆఫ్ చేసుకొని సర్వ్ చేసేసుకుందాం. ఇదిగోండి, ఎంతో tasty tasty simple chicken liver curry ready అయిపోయిందండి. మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సింపుల్గా చేసేసుకోవచ్చు. ఈ రెసిపీ కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం గంట సింబల్ కొట్టడం మర్చిపోకండి. బాయ్.